నమస్తే. మనకు అందరికీ ఒక సందేహం ఉంటుంది. ఏం సందేహం అంటే, దేవుడు ఉన్నాడా లేడా? కొంతమందికి దేవుడు ఉన్నాడు అని ఒక నమ్మకం ఉంటుంది. కొంతమందికి దేవుడు లేడు అనే నమ్మకం ఉంటుంది. కొంతమంది మాత్రము ఉన్నాడా లేడా అనే సందేహంలో ఉంటారు. ఉన్నాడా లేడో అనే సందేహంలో ఉన్న వాళ్ళు తప్పకుండా ప్రయత్నం చేస్తారు. ఉన్నాడో లేడో తెలుసుకోవడం కోసము వాళ్ళకు వీలైన ప్రయత్నం చేస్తూనే ఉంటారు. దేవుడు ఉన్నాడు అనే వాళ్ళను ఆస్తికులని, దేవుడు లేడు అని కన్ఫామ్గా అనుకునే వాళ్ళను నాస్తికులు అంటారు. అంటే నాస్తిక్యము ఆస్తిక్యము దేవుడిని నమ్మడం పైన ఆధారపడి ఉంటుంది. అంటే దేవుడిని నమ్మకపోవడము నాస్తిక్యము. కానీ నాస్తిక్యానికి శాస్త్రంలో ఏమి సూత్రం ఉందంటే నాస్తికో వేద నిందక. అంటే నాస్తికుడు అంటే వేదాన్ని నమ్మనివాడు, వేదాన్ని నిందించేవాడు. వేదము అంటే సత్యజ్ఞానాన్ని నిందించేవాడు, అంటే సత్యాన్ని నిందించేవాడు, అంటే సత్యాన్ని వ్యతిరేకించే వాళ్ళని నాస్తికులు అంటారు. మరి వేదము లోపల ఈశ్వరుని గురించి ఏముంది? ఈశ్వరుడు ఉన్నాడనుందా, లేడనుందా, ఉంటే ఎలా ఉన్నాడనుంది? వేదము లోపల ఈశ్వరుడు ఉన్నాడనుంది. కానీ ఎలా ఉన్నాడు అనే దాని మీద సమాజం లోపల రకరకాల అభిప్రాయాలు ఉన్నాయి. ఈ దేవుని యొక్క స్వరూపాన్ని భావించే నమ్మే తీరును బట్టే ఇన్ని రకాల మతాలు సాంప్రదాయాలు ఏర్పడ్డాయి. వాస్తవానికి దేవుని యొక్క సత్యమైన స్వరూపం తెలిస్తే మనుషులందరూ ఒకటిగానే ఉంటారు. ఈ మతాలు సాంప్రదాయాలు అనే విభేదాలు ఉండవు, విడిపోరు. ప్రపంచమంతా ఒకటిగానే ఉంటుంది. ప్రపంచంగా ప్రపంచమంతా ఒకటిగా ఉండాలంటే దేవుని యొక్క సత్యస్వరూపం తెలియాలి. దేవుని సత్యస్వరూపం తెలిస్తే సత్యం అనేది ఒకటే ఉంటుంది, అందరికీ ఒకటి దేవుడు అవుతాడు. కానీ అసత్య స్వరూపాలు అనేక ఉంటాయి కనుక అనేక మత మతాంతరాలు ఏర్పడతాయి. అంటే ప్రపంచాన్ని ఒకటి చేయాలంటే దేవుడి యొక్క సత్యస్వరూపాన్ని ప్రచారం చేయాలి. దేవుడి యొక్క సత్యస్వరూపం ఏంటి?
దేవుడు యొక్క ఉన్నాడు అనే నమ్మకము ద్వారా మనం అతని యొక్క సత్యస్వరూపం ఏంటో తెలుసుకోవాలి. అంటే సత్యస్వరూపము తెలిస్తేనే, అంటే దేవుడిని ఉన్నదున్నట్టు నమ్మితేనే ఆస్తిక్యం అవుతుంది. కానీ దేవుడు ఉన్నాడని నమ్మినంత మాత్రాన ఆస్తికులు కారు. అంటే ఒక రకంగా దేవుణ్ణి నమ్మకపోవడం నాస్తికమే, దేవుణ్ణి ఉన్నది ఉన్నట్టు నమ్మకపోవడం కూడా నాస్తికం అవుతుంది. దేవుడిని ఉన్నదున్నట్టు నమ్మితే అది ఆస్తికం అవుతుంది. దేవుడు ఉన్నాడని దేవుడిని ఉన్నదున్నట్టు నమ్మితే నాస్తికం ఆస్తికం అవుతుంది, లేకుంటే నాస్తికం అవుతుంది. కనుక దేవుడు ఎలా ఉన్నాడు? దేవుడు దేవుడు అనే పదము, దేవుడు అంటే ఏంది? ఇచ్చేవాడు. ఆ పదములోనే అర్థం ఉంది, ఇచ్చేవాడు. ఏమిచ్చేవాడు అంటే మనకు కావలసిన పదార్థాలను ఇచ్చేవాడు. ఇప్పుడు మనం శరీరంలో ఉన్నాం. ఈ శరీరానికి కావలసిన గాలి, నీరు, ఆహారము అన్నీ ప్రకృతి నుంచి లభిస్తున్నాయి. ప్రకృతి నుంచి లభిస్తున్నాయంటే ప్రకృతిని నుంచి మనకు ఇవి గ్రహిస్తున్నాం. అంటే ప్రకృతి నుంచి మరి ఇచ్చినప్పుడు ప్రకృతి ఇస్తుంది కదా, మరి దేవుడు ఇస్తున్నాడు అని ఎలా అనుకోవాలి? అంటే ప్రకృతి జడం. ప్రకృతి అవ్యక్త స్థితి నుంచి ఈ కనిపించే రూపానికి వచ్చింది. అంటే గాలిగా, ఆహారంగా, నీరుగా మారింది. కానీ దీన్ని మార్చడానికి కారకులు ఎవరు? సృష్టికర్త. సృష్టికర్త అంటే ఈ మూల కణాల నుంచి, అంటే సత్వరజో తమో కణాల నుంచి ఈ కనిపించే జగత్తుల, అంటే మనకు గాలిలాగా, నీరులాగా, ఆహారంలాగా మనకు కావలసిన అవసరాలుగా నిర్మించిన తత్వం సృష్టికర్త. అంటే దేవుడు సృష్టికర్త కావాలి. సృష్టికర్త అయినప్పుడే ఇవ్వగలడు. మరి సృష్టికర్త కావాలంటే దివ్యమైన గుణకర్మ స్వభావాలు ఉండాలి. ఎందుకంటే సృష్టి చాలా పెద్దది. ఈ కనిపించే విశ్వం కాకుండా అనేక విశ్వాలు ఉన్నాయనేది ఈ ఆధునిక శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాకుండా ఈ వైదిక శాస్త్రాల ప్రకారం కూడా దీన్ని విశ్వాన్ని బ్రహ్మాండం అంటారు. ఈ బ్రహ్మాండాలు అనేకం ఉన్నాయి, కోటాను కోట్ల బ్రహ్మాండాలు ఉన్నాయి. ఒక సౌర కుటుంబము, సౌర కుటుంబం అంటే గ్రహాలు, భూమితో సహా గ్రహాలు, ఆ గ్రహాలకు సంబంధించిన ఉపగ్రహాలు అంటే చంద్రుళ్ళు, తర్వాత సూర్యుడు, ఇదంతా కలిపి ఒక సౌర కుటుంబం, సూర్యుని కుటుంబం. ఇలాంటి కుటుంబాలు అనేకం కలిస్తే బ్రహ్మాండం, బ్రహ్మాండాలు అనేకం కలిస్తే విశ్వం, జగత్తు.
ఈ జగత్తు అంటే చాలా విశాలమైంది కనుక దీన్ని నిర్మించాలంటే దివ్యమైన శక్తులు ఉండాలి, దివ్యమైన గుణం ఉండాలి, దివ్యమైన కర్మలు ఉండాలి, దివ్యమైన స్వభావం ఉండాలి. కనుక ఈ సృష్టికర్త దేవుడు, దేవుడు సృష్టికర్త కావాలి కంపల్సరీ. ఆ సృష్టికర్తకు ఎలాంటి లక్షణం ఉండాలి? దివ్యమైన గుణకర్మ స్వభావాలు ఉండాలి. ఒక రకంగా చెప్పాలంటే అనంతమైన గుణకర్మ స్వభావాలు ఉండాలి, అనంతమైన శక్తి ఉండాలి, అనంతమైన జ్ఞానం ఉంటేనే, అనంతుడైతేనే, అంతటా వ్యాపించి ఉంటేనే, ఈ జగత్తుకు బయట కూడా ఉండగలిగితేనే ఈ జగత్తును నిర్మించవచ్చు. అంతేకాదు, జగత్తు లోపల ప్రతి పరమాణు లోపల కూడా వ్యాపించి ఉంటేనే ఈ జగత్తు ఏర్పడుతుంది. అతడు అంటే ఈ జగత్తును నిర్మించాడు కనుక రక్షకుడయ్యాడు. అంటే జగత్తును కలిపాడు, అంటే విడివిడిగా ఉన్న సత్వరజ తమకలను కలిపాడు. ఆ కలపడం వల్లనే పంచభూతాలు ఏర్పడ్డాయి. ఆ కలపడం వల్లనే ఆ పంచభూతాల ద్వారా ఈ అన్ని పదార్థాలు ఏర్పడ్డాయి. ఆ పదార్థాల నుంచి ఈ శరీరం ఏర్పడింది, ఈ మెదడు ఏర్పడింది, జ్ఞానము ఏర్పడింది. అంటే పదార్థాన్ని నిర్మాణం అయినాకనే అది శక్తి అయి, అది జ్ఞానమై మనకు సుఖాన్ని ఇస్తుంది జీవుడికి. అంటే ఇవన్నిటికీ కర్త కనుక అతడు దేవుడైనాడు. అంటే ఇవన్నీ ప్రకృతి జడము కనుక అది ఇవ్వలేదు. ప్రకృతిని ఈ మనకు ఉపయోగ పదార్థంగా మార్చి దేవుడే ఇస్తున్నాడు కనుక అతడు దేవుడు. అతనికి అంటే వీటన్నిటినీ అంటే కలిపి ఉంచుతున్నాడు కనుక అతడు రక్షకుడు. అంటే ఈ జగత్తు నిర్మాణమైంది, పంచభూతాలు పంచభూతాలుగానే ఉన్నాయి, పంచభూతాల నుంచి శరీరం ఏర్పడింది, శరీరంలో మనం ఉన్నాము. ఇవన్నీ కూడా ఒక సంయోగంతో నడుస్తున్నాయి. ఈ సంయోగాన్ని కొనసాగించే తత్వము ఆ సృష్టికర్త కనుక, ఆ దేవుడు కనుక అతనికి రక్షకుడు అని పేరుంది. అంటే రక్షిస్తున్నాడు మనను. అంటే రక్షించడం వల్ల మనము జ్ఞానాన్ని పొందుతున్నాము, ఆనందాన్ని పొందుతున్నాము, శక్తిని పొందుతున్నాము. ముఖ్యంగా జీవుడికి కావాల్సింది ఏంది? ఆనందం. ఆ ఆనందం ఉండాలంటే ఈశ్వరుడు ఈ జగత్తును, ఈ శరీరాన్ని రక్షించాలి. రక్షిస్తేనే, అంటే కలిపి ఉంచితేనే మనకు ఆనందం లభిస్తుంది.
అతడు అంటే అతనికి అసలు దేవుడికి తన అనంతమైన గుణకర్మ స్వభావాల వల్ల అనంతమైన నామాలున్నాయి. దేవుడు అంటే దివ్యమైన గుణకర్మ స్వభావాలు గలవాడని, ఇచ్చేవాడని, సృష్టికర్త అంటే సృష్టిని నిర్మించిన వాడని, సర్వాంతర్యామి అంటే అన్నిట్లోపల వ్యాపించి ఉన్నాడు అని, అనంతుడు అంటే ఈ అనంతమైన జగత్తుకు బయట ఉన్నాడని, అతడు ప్రతి పదార్థములో ఉన్నాడు కనుక సర్వాంతర్యామిని, సర్వవ్యాపకుడని, సర్వశక్తివంతుడని, సర్వజ్ఞుడని ఇలా అనేక పేర్లున్నాయి. మరి అసలైన పేరేంటి? ఇవన్నీ ఎన్ని గుణాలు ఉన్నాయో, ఎన్ని కర్మలు ఉన్నాయో, అన్ని స్వభావాలు ఉన్నాయో, అన్ని పేర్లున్నాయి. ప్రతి పేరు వెనుక అతని గుణమునో గుణమో కర్మనో స్వభావమో తెలియజేయడం జరుగుతుంది. అందులో అసలైన నామం ఏంటిది? దేవుడు అంటాము, సృష్టికర్త అంటాము, భగవాన్ అంటాము, గాడ్ అంటాము, అల్లా అంటాము. రకరకాలుగా భాషలను బట్టి, మతాలను బట్టి, సాంప్రదాయాలను బట్టి రకరకాల పేర్లు ఉన్నాయి. అంతేకాకుండా వేదంలో కూడా అనేకమైన పేర్లు ఉన్నాయి. ప్రతి పేరుకు ఒక అర్థం ఉంటుంది. వేదములోని ప్రతి నామము కూడా వైదికం, యౌగికం, అంటే అర్థంతో కూడింది, బుద్ధిపూర్వకంగా ఉంటుంది, అంటే సత్యజ్ఞానంతో కూడి ఉంటుంది. అంటే వేదములో ఎన్ని పేర్లు ఉన్నాయో ఈశ్వరుడికి అవన్నీ కూడా అతని యొక్క గుణాన్నో కర్మనో స్వభావాన్నో తెలియజేసే అర్థాన్ని కలిగి ఉన్నాయి. అలా మరి అసలైన నామము, నిజమైన నామం ఏంటి అనే ప్రశ్నకు సమాధానం ఏంటంటే తస్య వాచక ప్రణవ అని యోగశాస్త్రం చెప్తుంది. అతని అసలైన పేరు ప్రణవం. ప్రణవం అంటే ఏంది? ఓంకారం. ఓంకారము అంటే ఓము అనే శబ్దము ఎలా ఏర్పడింది? అకారము, ఉకారము, మకారం నుంచి ఏర్పడింది ఓంకారం. ఆ, ఊ, మ అనే మూడు అక్షరాల కలయిక ఓం అవుతుంది. అంటే అసలైన పేరు తస్య వాచక ప్రణవ అని పతంజలి మహర్షి చెప్తాడు యోగశాస్త్రం లోపల. అంటే అత అసలైన పేరు, నిజనామం ఏంటంటే ఓం. అయితే ఆ ఓము లోపల మూడు అక్షరాలు ఉన్నాయి, ఆ, ఓ, మ. ఈ మూడు అక్షరాల్లో ఆ అంటే ఏంటిది? అకారం నుంచి మూడు పేర్లు వస్తున్నాయి, విరాట్, అగ్ని, విశ్వడని. ఉకారం నుంచి మూడు పేర్లు వస్తున్నాయి, హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడని. మకారం నుంచి మూడు పేర్లు వస్తున్నాయి, ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు అని. ఈ తొమ్మిది అంటే తొమ్మిది పేర్లు ముఖ్యంగా వస్తున్నాయి ఓంకారం నుంచి. అందుకే ఓంకారాన్ని ప్రణవం అన్నారు. అంటే ఈ తొమ్మిది నామాలు ముఖ్యమైన నామాలు. ఓముకు సంక్షిప్తమైన అర్థం ఏంటిది? రక్షకుడు. అంటే ఈ అన్ని గుణాలతోని మనను రక్షిస్తున్నాడు, అంటే మన ఉనికిని కాపాడుతున్నాడు. లేకుంటే మనం ప్రళయం లోపల మూర్ఛ స్థితిలో ఉన్నాము. ఈ జగత్తంతా అవ్యక్త స్థితిలో ఉంది, అంతా అవ్యక్తమే. ఆ వ్యక్తం నుంచి వ్యక్తమైంది, ఆ వ్యక్తం నుంచి మనకు ఉనికి వచ్చింది, నేను అనే ఒక భావన వచ్చింది, తెలుసుకుంటున్నాము, ఆనందాన్ని పొందుతున్నాము, ప్రయత్నం చేస్తుంటున్నాము. అయితే ఈ ఓంకారం లోపల విరాట్ అనే పేరు వివిధ బహుప్రకారం బగు జగత్తును ప్రకాశపరుస్తున్నాడు గనుక, అంటే నిర్మించాడు గనుక, మనకు కనిపించే విధంగా చేశాడు గనుక అతని పేరు విరాట్. అగ్ని సర్వజ్ఞుడు, జ్ఞానస్వరూపుడు, తెలియుటకు, పొందుటకు, పూజించుటకు యోగ్యుడు అతడు. జ్ఞానస్వరూపుడు అతడు, సర్వజ్ఞుడు, అతనికి తెలియందంటూ ఉండదు. సర్వజ్ఞుడు, జ్ఞానస్వరూపుడు, అతని స్వరూపమే జ్ఞానం, చేతన స్వరూపం, చేతన బ్రహ్మస్వరూపం అది. తెలియుటకు అంటే మనం దేన్ని తెలుసుకోవాలన్నా అన్నిటికంటే గొప్ప తెలుసుకోబడ్డే విషయం ఏంటంటే ఈశ్వరుడే. అంటే ఎందుకు తెలియుటకు యోగ్యుడంటే అతన్ని తెలుసుకుంటే ఏ దుఃఖాలు ఉండవు. మన ఉద్దేశం ఏంటిది? దుఃఖరాహిత్యాన్ని పొందడం, అత్యంత దుఃఖ నివృత్తి. మరి అత్యంత దుఃఖ నివృత్తి కావాలంటే అతన్నే తెలుసుకోవాలి. అందుకే అతడు తెలియటకు యోగ్యుడు. అంటే అతన్ని తెలుసుకుంటే మన దుఃఖాలు దూరం అవుతాయి. పొందుటకు యోగ్యుడు, అతన్ని పొందితే ఇంకేది పొందవలసిన అవసరం లేదు. పూజించుటకు యోగ్యుడు, మనం గౌరవించడానికి, మనం కోరుకోవడానికి యోగ్యుడు ఎవరు? ఈశ్వరుడే. అన్నీ అతడే, ఏది ఇచ్చేదైనా అతడే, దేని నిర్మాణమైనా అతడి ద్వారానే జరిగింది. నిర్మించిన వాడు అతడే, మనకు ప్రదాత అతడే. కనుక పూజించుటకు యోగ్యుడు. విరాట్ అగ్ని విశ్వడు, ఆకాశాది సమస్త భూతములు అతని యందు ప్రవేశిస్తున్నవి, లేక అతడు వీటి యందు ప్రవిష్టుడై ఉన్నాడు. అంటే ఈ సమస్త భూతాలు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథివీ, అంటే కనిపించే జగత్తంతా ఈ ఐదు పదార్థాలతోనే నిర్మించబడింది. ఈ ఐదు పదార్థాలకు బయట ఉన్నాడు, లోపల ఉన్నాడు.
అందుకే అతడు విశ్వడు. అంటే అకారం నుంచి ఈ మూడు పేర్లు, విరాట్, అగ్ని, విశ్వడు. ఉకారం నుంచి మూడు పేర్లు, హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడు. హిరణ్యగర్భుడు అంటే ఏంది? సూర్యాది తేజవంతమైన లోకములు అతని యందు ఉత్పన్నమై అతని యందు నివసిస్తున్నాయి, అతని యందే మళ్ళీ సూక్ష్మరూపంలోకి వెళ్ళిపోతాయి. అంటే సూర్యాది తేజవంతమైన లోకాలకు అతడు గర్భం. సూర్యాది అంటే తేజవంతమైన లోకాలంటే ఏంది? సౌర కుటుంబాలన్నిటికీ, ఈ బ్రహ్మాండాలన్నిటికీ, ఈ జగత్తుకంతటికి అతడు గర్భం. అందుకే హిరణ్య గర్భుడు. వాయు బలవంతుల కంటే బలవంతుడు, సమస్త జగత్తును ధరించి జీవింపజేయవాడు. అతన్ని మించిన బలము ఈ జగత్తులో ఏ పదార్థానికి లేదు, ఏ జీవుడికి లేదు. ఈ సమస్త జగత్తును ధరించి ఉన్నాడు, జీవింపజేయవాడు, సృష్టించినవాడు, బలవంతుల కంటే బలవంతుడు. అతనితో సమానంగానే అతనితో అధికులు కానీ ఎవరు ఉండరు, అద్వితీయుడు వాయువు. అందుకే అతని పేరు వాయువు. పంచభూతాల లోపల బలమైంది, వాయువు కంటే కూడా బలవంతుడు కనుకని వాయువు. వాయువు అనే పేరు ఈ పంచభూతాల్లో ఈ తత్వానికి ఎందుకు వచ్చిందంటే ఈశ్వరునిలాగా ఈశ్వరుని పోలికలు కలిగి ఉంది బలము లోపల కనుక దీనికి వాయువు అనే పేరు వచ్చింది. వాయువును చూసి దేవుడికి వాయువు అని పేరు రాలేదు. దేవుని యొక్క వాయుతత్వాన్ని చూసి ఈ పంచభూతాల్లోని ఒక తత్వానికి వాయువు అనే పేరు వచ్చింది. వాయువు తైజస్సుడు. సూర్యాది తేజవంతమైన లోకాలకు, స్వయం ప్రకాశ లోకాలకు వెలుగునిచ్చేది ఎవరు? ఉత్తమ జ్యోత స్వరూపుడెవరు? సూర్యులకు సూర్యుడెవరు? అందుకే అతని పేరు తైజస్సుడు. సూర్యోది తేజవంతమైన లోకాలను ప్రకాశపరచువాడు, తాను స్వయం ప్రకాశకుడై. అతన్ని చూడడానికి ఎలాంటి ప్రకాశం అవసరం లేదు. ఈశ్వరుణ్ణి చూడడానికి వెలుగు అవసరం లేదు, సూర్యుడు అవసరం లేదు. అతడు స్వయం ప్రకాశకుడు. సూర్యాది తేజవంతమైన లోకాలను ప్రకాశపరచువాడు. మనం సూర్యుడిని స్వయం ప్రకాశకం అనుకుంటాము, కానీ సూర్యునికి ప్రకాశాన్ని ఇచ్చేది ఎవరు?
ఆ దేవుడు కనుక అతని పేరు తైజస్సుడు. ఇది ఉకారం నుంచి హిరణ్యగర్భుడు, వాయువు, తైజసుడు. ఇక మకారం నుంచి ఈశ్వరుడు, ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు. ఈశ్వరుడు అంటే సత్య విచారశీల జ్ఞానం కలవాడు, అనంత ఐశ్వర్యం కలవాడు కనుక అతని పేరు ఈశ్వరుడు. ఈశ్వరుడు అని ఎందుకంటాం దేవుణ్ణి? సత్య విచారశీల జ్ఞానం కలవాడు. సత్యము గురించి ఉంది జ్ఞానము, విచారం గురించి ఉంది, శీలము గురించి జ్ఞానం కలవాడు. సత్యజ్ఞానం కలవాడు, విచార జ్ఞానం కలవాడు, శీల జ్ఞానం కలవాడు కనుక అతనికి ఈశ్వరుడు, అనంత ఐశ్వర్యం కలవాడు. అతని ఐశ్వర్యానికి లెక్కలేదు. ఈ కనిపించే జగత్తే కాదు, ఈ జగత్తు కనిపించే జగత్తునే ఐశ్వర్యం అనుకుంటే ఇలాంటి జగత్తులను ఎన్నో నిర్మించగలడు, ఇంకెంతో నిర్మించగలడు. అతని జ్ఞానం అనంతం. జ్ఞానమన్నా ఐశ్వర్యమన్నా ఒకటే అర్థం వస్తుంది. అతనికి జ్ఞానం అనంతం కనుక ఐశ్వర్యం కూడా అనంతమే. అంటే ఎవరికి ఎంత జ్ఞానం ఉంటుందో అంత ఐశ్వర్యవంతులు అవుతారు. అనంత ఐశ్వర్యం కలవాడు కనుకనే అతనికి ఈశ్వరుడని పేరు. తర్వాత ఆదిత్యుడు, అతనికి ఎన్నటికీ నాశనము లేదు, వినాశము లేనివాడు కనుకనే అతనికి ఆదిత్యుడనే పేరు. అతనికి ఎన్నడూ నాశనం లేదు. అంటే ఎవరికి ఎన్నడూ నాశనం కలగదో వారి పేరే ఆదిత్యుడు. అతనికి ఎన్నడూ నాశనం ఉండదు. అతడు నశించే పదార్థం కాదు, అంతే ఉత్పత్తి అయిన పదార్థం కాదు. దేనికైతే ఉత్పత్తి ఉండదో దానికి నాశనం ఉండదు. ఉత్పత్తి ఉన్న పదార్థాలు నశిస్తాయి, అతనికి ఉత్పత్తి లేదు, స్వయంభూ. అతన్ని ఎవరు ఉత్పత్తి చేయలేదు కనుక అతనికి నాశనం లేదు. అందుకే అతని పేరు ఆదిత్యుడు, ప్రాజ్ఞుడు. సమస్త చరాచర లోక వ్యవహారంను ఉన్నదున్నట్టు తెలియవాడు, నిర్భ్రాంతుడు, భ్రాంతి లేదు, ఒకదానికొకటి అనుకోడు, జ్ఞానయుక్తుడు, జ్ఞానంతో కలిగిన వాడు, నిర్భ్రాంతి, అసలు అతనిలో భ్రాంతే లేదు. సమస్త చరాచర లోక వ్యవహారము ఉన్నది ఉన్నట్టు తెలియడు. చరము అచరము, చరము అంటే చలించేది, అచరము అంటే చలించనిది. జీవము నిర్జీవ పదార్థాలు అన్నిటి గురించి ఉన్నది ఉన్నట్టు తెలియవాడు. అంటే ప్రతి కణము లోపల, ప్రతి పరమాణు లోపల వ్యాపించి ఎక్కడేం జరుగుతుందో దర్శించేవాడు. అందుకే అతని పేరు ప్రాజ్ఞుడు.
ఇలా అర్థాలు, ఇలాంటి నామాలు గల ఒక సమూహము ఓం. అంటే అకారము, ఉకారము, మకారం యొక్క కలయిక ఓం. ఈ ఆకారం నుంచి మూడు, ఉకారం నుంచి మూడు, మకారం నుంచి మూడు నామాలు వస్తున్నాయి కనుక ఈ తొమ్మిది నామాలు ఉన్నాయి కనుక ఈ ఓంకారాన్ని ప్రణవం అన్నారు. తర్వాత ఈ ప్రణవం నుంచి వచ్చే తొమ్మిది నామాలే కాకుండా ప్రతి నామంతోని ఇంకా ఎన్నో అర్థాలు వస్తాయి. ప్రధానంగా మనము ఓమును ఈశ్వరుని యొక్క నిజనామం అని, ముఖ్యనామం అని భావిస్తాము. అదే చెప్తుంది వేదము, శాస్త్రాలు కూడా. కనుక దాన్ని మనము ప్రమాణంగా తీసుకోవాలి. ఇక ఈశ్వరుని యొక్క ఈ గుణకర్మ స్వభావాలు మనకు అర్థమైతే ఈ జగత్తులో మూడు పదార్థాలు ఉన్నాయి. ఈశ్వరుడు ఉన్నాడు, ప్రకృతి పరమాలు ఉన్నాయి, జీవాత్మలు ఉన్నాయి. అంటే ఈశ్వరుని గురించి అర్థమైతే జీవాత్మ ఏంటి, ప్రకృతి ఏంటిది అర్థమవుతాయి. అందుకే ధ్యానం కూడా పతంజలి మహర్షి చెప్తారు, తస్య వాచక ప్రణవ తజ్జపస్థ తదర్థ భావన. దాని యొక్క శబ్దాన్ని అంటే ఓంకారాన్ని జపిస్తూ ఓంకారము యొక్క అర్థమైన ఈశ్వరుని భావించడము ముఖ్యం ధ్యానం లోపల. అంటే ఓంకార ధ్యానము అంటే ఈశ్వరుని ధ్యానము. ఈశ్వరుని ధ్యానం అంటే ఏంటి? ఈశ్వరుని గురించి ఆలోచించడము, ఈశ్వరుని లక్ష్యంగా పెట్టుకొని అతని స్వరూపాన్ని పొందే ప్రయత్నం చేయడం లోపల మనకు జీవాత్మ అంటే ఏంటి, ప్రకృతి పరమాలు ఏంటియో అర్థమవుతాయి. అంటే ఇరవై ఆరో తత్వం ఈశ్వరుడు, ఇరవై ఐదో తత్వం ఆత్మ, ఇరవై నాలుగు తత్వాలు ప్రకృతి. అంటే ఈ ముఖ్యమైన తత్వము ఈశ్వరతత్వాన్ని ఎవరైతే మనసులో పెట్టుకొని ధ్యానిస్తారో వాళ్ళకి ఇరవై ఐదో తత్వమైన ఆత్మ, ఇరవై నాలుగు తత్వాలు ప్రకృతికి సంబంధించినవి అర్థమవుతాయి. కనుక ఈశ్వరుణ్ణి మనం ధ్యానించాలి. అందుకే పతంజలి మహర్షి తజ్జపస్థ తదర్థ భావన అన్నాడు. అంటే ఈశ్వరుని యొక్క ముఖ్యనామమైన ఓంకారాన్ని జపించడము, దాని అర్థమైన ఈశ్వరుని భావించడము నిజమైన ధ్యానం అవుతుంది. అది మనకు సమాధి స్థితిని కలిగిస్తుంది. సమాధి స్థితి అంటే సాక్షాత్కారాన్ని, ప్రత్యక్షాన్ని కలిగిస్తుంది. కనుక మనము ఓంకారాన్నే అంటే ఈశ్వరుని ధ్యానమే చేయాలి. చేస్తే ఈశ్వరుని ధ్యానం చేయాలంటే ఈశ్వరుని యొక్క జ్ఞానం కావాలి, ఈశ్వరుని యొక్క గుణకర్మ స్వభావాలు, అతని యొక్క స్వరూప జ్ఞానాన్ని మనం పొందినప్పుడు ఈశ్వర ధ్యానము అద్భుతంగా చేయగలము. ఈశ్వర ధ్యానం చేసిన వ్యక్తికి ఆత్మ ప్రకృతి దర్శనం అనేది జరుగుతుంది. నమస్తే.